మధ్యకాలంలో చాలామంది మహిళలకి బేబీ బోర్న్ అయిన తర్వాత మిల్క్ అంటే ప్రొడక్షన్ చాలా తక్కువగా ఉంది. అంటే కొంతమందికి అసలు అవ్వట్లేదు. సో అలాంటి వాళ్ళందరికీ ఒక మంచి హోమ్ రెమెడీ చెప్తాను. అట్ the same time ఆయుర్వేదిక్లో మంచి మెడిసిన్ గురించి కూడా చెప్తాను. అంటే బేబీకి ఎంత మిల్క్ ఇస్తే వాళ్ళ గ్రోత్ అలా ఉంటుంది, వాళ్ళ హార్మోన్ చేంజెస్ కాకుండా ఉంటాయి అంటున్నారు. సో ఈ విషయాలను మేడం ద్వారా తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే.
మేడం, తల్లిపాలు పిల్లలకి ఎంత ముఖ్యమో ప్రతి ఒక్కరికి తెలుసు. సో అది మనం ఒకసారి రివిజన్ చేస్తూ, సో మిల్క్ చాలామంది మహిళలకి ఇప్పుడు రావట్లేదు. సో అలాంటి వాళ్ళకి ఒక మంచి హోమ్ రెమెడీ మిల్క్ మంచిగా ప్రొడ్యూస్ అయ్యేటట్టు చెప్తాను అంటున్నారు. సో అది మన ప్రేక్షకుల కోసం.
హ్మ్. ఆహ్, అందరికీ తెలిసింది ఏంటంటే తల్లిపాలు అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ ఫస్ట్ బేబీకి ఏదైతే మనకి లైఫ్ లాంగ్ ఇమ్యూనిటీ కానీ లైఫ్ లాంగ్ ఉండే శక్తి అంతా ఫస్ట్ తల్లిపాలలోనే దొరుకుతుంది వాళ్ళకి.
Okay ma'am.
So దాంట్లోనే మనకి వాళ్ళకి లైఫ్కి సంబంధించిన మెయిన్ ఫస్ట్ దాని నుంచే వస్తుంది. సో తల్లిపాలు అనేది అంత ఇంపార్టెంట్. ఎందుకంటే మనం ఉండే ఒక బే ఒక మనిషి జీవితం ఒక సెవెంటీ టు ఎయిటీ ఇయర్స్ అనుకున్నా, ఆ సెవెంటీ టు ఎయిటీ ఇయర్స్ బే మనిషి కరెక్ట్గా నిలబడడానికి ఫస్ట్ మిల్క్ ఎట్లా తీసుకున్న దాని మీద డిపెండ్ అయి ఉంటుంది.
Okay ma'am.
So కాబట్టి తల్లిపాలు అనేది అంత ఇంపార్టెంట్. అవి కరెక్ట్గా ఒక వన్ టు టూ ఇయర్స్ ఇవ్వడం అనేది కూడా మినిమం వన్ ఇయర్ అయినా ఇవ్వడం అన హ్మ్.
మాక్సిమం అంటే ఇప్పుడు మీరు వన్ టు టూ ఇయర్స్ చెప్తున్నారు మేడం.
హ్మ్.
యాక్చువల్ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఆరు నెలలు, మూడు నెలల నుంచి ఆరు నెలలు మాత్రమే ఇస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత మానేసేసి రకరకాల ఫుడ్స్ పెడుతున్నారు మేడం.
కదా ఫుడ్ పెడతాం. హ్మ్.
సో ఎలా అందుతుంది వాళ్ళకి ఇమ్యూనిటీ?
ఒకటి ఏంటంటే కనుక ఫస్ట్ సిక్స్ మంత్స్ అనేది క్రూషియల్ పీరియడ్. సిక్స్ మంత్స్ తర్వాత అందుకే మనకి ఫుడ్ ఇంటేక్, బేబీకి ఫుడ్ ఇంటేక్, అన్నప్రాశన ఇవన్నీ ఎందుకు చేస్తారంటే ఆ టైం నుంచి వాళ్ళకి డైజెస్ట్ చేసుకునే కెపాసిటీ నిదానంగా పెరుగుతుంది. అండ్ నిదానంగా అన్నప్రాసన చేయడము, నిదానంగా ఫుడ్ అనేది అలవాటు చేయడం చేస్తారు. సో ఈ సిక్స్ ఇయర్స్ అనేది చాలా క్రూషియల్ పీరియడ్. సో వాళ్ళకి ఏంటంటే మనం ఏమి ఇచ్చినా సరే మన మదర్స్ మిల్క్ నుంచే వస్తుంది.
Okay ma'am.
So వాళ్ళకి బాడీకి కావాల్సిన మజిల్ అయినా, స్ట్రెంగ్త్ అయినా, ఇమ్యూనిటీ అయినా, మినరల్స్ అయినా, విటమిన్స్ అయినా, మనం మాట్లాడుకునే అన్ని మల్టీ విటమిన్, ఇంకా ఏం మాట్లాడుకున్న ప్రోటీన్ ఏదైనా సరే వాళ్ళకి మిల్క్ నుంచే వస్తుంది.
Okay.
సో కాబట్టి ఆ మిల్క్ ఇవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్ ఆ సిక్స్ మంత్స్ పీరియడ్లో.
Okay ma'am. Okay.
తర్వాత నుంచి నిదానంగా కట్ డౌన్ చేసుకుంటూ మిగతా ఫుడ్స్ ఎంకరేజ్ చేస్తూ నిదానం కట్ చేసుకుంటూ దీని మిల్క్ కూడా నిదానంగా తగ్గించుకోవచ్చు. But it takes time of eight months to nine months compulsory ఇవ్వాల్సి వస్తుంది.
Okay ma'am.
సో కాబట్టి అండ్ మదర్ మిల్క్ అనేది ఓన్లీ న్యూట్రిషన్, ప్రోటీన్ ఇంతవరకే కాదు, మదర్కి చైల్డ్కి ఉన్న connection, it's a bond.
Okay ma'am.
ఇప్పుడు ఏంటంటే త- తల్లిపాలు ఎప్పుడు జనరేట్ అవుతాయంటే బేబీ స్పర్శ తగిలినప్పుడు, ఎత్తుకున్నప్పుడు తల్లిపాలు అనేవి చాలా ఎక్కువ సెక్రేట్ అవుతాయి.
Okay ma'am.
So ఆ స్పర్శ, ఆ టచ్ కూడా చాలా ఇంపార్టెంట్.
Okay ma'am.
So ఆ టచ్ అంటే ఏంటి అంటే ఒక కనెక్షన్, ఇద్దరి మధ్యన ఒక బాండ్, అది ఒక బంధం, ఒక బాండ్.
ఓకే.
ఆ బాండ్ లో వా బేబీకి కావాల్సినంత ప్రోటీన్, విటమిన్స్ కానీ, ఏదైనా శక్తి కానీ, ఇమ్యూనిటీ కానీ దాని తల్లిపాల నుంచి వస్తుంది.
ఓకే.
సో అది ఇవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఏంటంటే సరైన ఫుడ్ అంటే ఫుడ్ తీసుకుంటున్నాము, సరైన ఏది ఏదో ఒకటి తింటాము, లేకపోతే ఒక ఆ, ఇప్పుడు ఇది కూడా ఉంది, పిజ్జా మీల్. ఏంటంటే అది ఏం లేదు, పిజ్జా తింటారు భోజనానికి, ఇట్లాగా డిఫరెంట్ థింగ్స్ ఉన్నాయి. ఆ అయిపోయింది, కడుపు నిండిపోయింది, అయిపోయింది కదా అనుకుంటాం, కానీ కావాల్సినవి ఏమీ రావన్నమాట బాడీకి.
Okay ma'am.
So నువ్వు మీరేమి ఇస్తారు పిల్లలకి? సో ఏమి ఇవ్వలేరు. So అదంతా వేస్ట్ అన్నమాట.
Okay. అంటే మీరు ఏదైతే తింటారో అది పిల్లలకి వెళ్తుంది.
పిల్ల పిల్లలకి వెళ్తుంది. సో ఇంకేం వస్తుంది దాని నుంచి? ఏమీ రాదు. సో సరైన ఫుడ్ తీసుకోకపోవడము, సరైన కూరగాయలు తినకపోవడము, ఇవన్నీ చేయడం వల్ల, ఫ్రమ్ డెలివరీ టైం నుంచి తీసుకోకపోవడం వల్ల, జాగ్రత్త తీసుకోకపోవడం వల్ల తల్లిపాల ప్రొడక్షన్ అనేది తగ్గుతోంది.
కాదు మేడం, ఇంకొకటి ఈ అపోహ ఉంది కదా మేడం, అంటే ఎక్కువగా ఏమన్నా తింటే మళ్ళీ పొట్ట పడిపోతుందేమో డెలివరీ అయిన తర్వాత అని చెప్పేసి అపోహ పడతా ఉంటారు కదా మేడం.
ఎప్పుడూ పొట్ట పడిపోవడం అంటూ ఏమి ఉండదండి. యూట్రస్ అనేది యాక్చువల్ చిన్నగా ఉంటుంది, బట్ బేబీ గ్రోత్ తగ్గట్టు ఎక్స్పాండ్ అవుతుంది. అంతేగాని పొట్ట రావడం ఇది కాదు. యాక్చువల్ ఎక్స్పాన్షన్ అవుతుంది యూట్రస్. తర్వాత మళ్ళీ అది నార్మల్ షేప్కి కొంచెం టైం తీసుకుని నార్మల్ షేప్కి వస్తుంది. అండ్ వెయిట్ గెయిన్ కూడా ఏంటంటే కరెక్ట్ ఫుడ్ తీసుకుంటే అబ్నార్మల్ వెయిట్ గెయిన్ ఏమి అవ్వరండి. టెన్ కేజీస్ టెన్ కేజీస్ వరకు వెయిట్ పెరిగితే కనుక సరిపోతుంది.
Okay.
ఆ, మొత్తం బేబీ సైకిల్లో అంటే మనం కన్సీవ్ అయిన కాడి నుంచి బేబీ పుట్టేంత వరకు ఒక ten kgs of weight normal. తర్వాత మళ్ళీ అదంతా ఇప్పుడు మీకు యూట్రస్ ఇవన్నీ వెనక్కి వచ్చినప్పుడు, ఇవన్నీ ఎక్స్ట్రా ఇవన్నీ అయినప్పుడు వెనక్కి వచ్చేస్తారు నిదానంగా నిదానంగా మనం మళ్ళీ నార్మల్ రొటీన్కి వచ్చినప్పుడు.
Okay ma'am.
సో అంతేగాని ఇండిస్క్రిమినేట్ అంటే ఇప్పుడు ఎలా ఉంటదంటే నాకు క్రేవింగ్స్ ఎక్కువ ఉన్నాయి అని చెప్పి టైంలో ఏంటంటే క్రేవింగ్స్, నాకు పానీపూరి క్రేవింగ్ ఉందని పానీపూరి ఎక్కువ తినేయడము, ఆ, నాకు అది బిర్యానీ క్రేవింగ్ ఉందని బిర్యానీ తినేయడము, ఇట్లాంటి తినండి, కొంచెం లిమిటెడ్గా తీసుకోవాలి. Craving control, baby cravings baby cravings అంటాము. సో ఆ దీన్ని పట్టుకుని ఆ నాకు క్రేవింగ్స్ ఉన్నాయి అని చెప్పి ఆ- అట్లాగా అవే తినడము, ఇట్లా చేయడం వల్ల కూడా మిల్క్ ప్రొడక్షన్ రాదు రేపొద్దున్న.
Okay ma'am.
సో కాబట్టి తీసుకోండి, ఆ, తినాలనిపించినప్పుడు కొంచెం క్వాంటిటీ తీసుకుని సాటిస్ఫై చేసుకుని మిగతాది ఇంట్లో చేసుకున్న ఫుడ్ ఏదైతే ఉందో అది చేసుకుని తింటే మిల్క్ ప్రొడక్షన్ కరెక్ట్గానే వస్తుంది.
Okay.
ఎవరైతే ఇవి ఏవైతే ప్రాబ్లమ్స్ చేశారో వాళ్ళకి మిల్క్ ప్రొడక్షన్ అనేది రాదు.
Okay.
ఇంకోటి ఏంటంటే మీరు అడిగింది మిల్క్ ప్రొడక్షన్ పెరగడానికి ఏంటి, ఆ, ఇంట్లో ఇంట్లో ఏం చేసుకోవచ్చు అనేది.
Home remedies ఇంట్లో.
వెల్లుల్లి చాలా బాగా పనిచేస్తుంది.
గార్లిక్ అన్నమాట. మనం తీసుకునే ఫుడ్ దేంట్లో అయినా సరే కనుక గార్లిక్ ఎక్కువ యాడ్ చేసుకుని తీసుకుంటే కనుక మిల్క్ ప్రొడక్షన్ బాగా ఎక్కువ ఉంటుంది.
మేడం, పచ్చి గార్లిక్ తినొచ్చా రైస్లో?
ఆ, పచ్చి గార్లిక్ అంటే ఏంటి, జస్ట్ ఒక చిన్న స్పూన్ చేసుకుని రైస్లో కలుపుకుని తినే ఫస్ట్ I mean తినే ముందు ఒక ఫస్ట్ ముద్దలో కలుపుకుని నెయ్యి వేసుకుని తింటే కనుక మంచిదే. కాకపోతే అంటే చెప్పారని ఎక్కువ పచ్చి గార్లిక్ మట్టికి తీసుకోవద్దు, ఎందుకంటే అది గ్యాస్ట్రైటిస్ ఫామ్ అవుతుంది.
Okay ma'am.
So కాబట్టి తీసుకునేటప్పుడు తక్కువ క్వాంటిటీ తీసుకోవడం, లేకపోతే కుక్ చేసుకునేదాన్ని. అంటే ఇప్పుడు కొంచెం నెయ్యి ఉంటుంది, నెయ్యిలో ఈ వెల్లుల్లి వేసేసి కొంచెం ఒక ఫోర్ ఫైవ్ ఎక్కువ ఒక రెబ్బ తీసుకుని నెయ్యి వేసి ఫ్రై చేసుకుని దాంట్లో కలుపుకుని అన్నంలో కలుపుకుని తింటే కూడా మంచిదే.
Okay ma'am.
So పచ్చిదంటే ఏమవుతుంది అంటే కనుక మన గ్యాస్ట్రిక్ ఇరిటేషన్ రా వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి నెయ్యిలో వేసుకుని అది ఫ్రై చేసుకుని ఆ రైస్లో కలుపుకుని తిన్నా కూడా మంచిదే, టేస్టీగా కూడా ఉంటుంది యాక్చువల్లీ.
Okay ma'am.
So దీనివల్ల ఎక్కువ మిల్క్ ప్రొడక్షన్ అవుతుంది. నెక్స్ట్ స్పినాచ్ పాలకూర వల్ల మిల్క్ ప్రొడక్షన్ ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ మనకి ఆనపకాయ వీటిల్లో తీసుకోగలిగితే కనుక మిల్క్ ప్రొడక్షన్ ఎక్కువ ఉంటుంది అనమాట.
Okay ma'am. Okay ma'am.
So ఇవి కట్ కరెక్ట్గా తీసుకుని డైరీ ప్రొడక్ట్స్ అంటే పెరుగు ఇవన్నీ కరెక్ట్గా తీసుకుంటుంటే కనుక మిల్క్ ప్రొడక్షన్ బాగా అవుతుంది.
Okay ma'am. అంటే ఆయుర్వేదిక్ పరంగా ఎలాంటి ట్రీట్మెంట్ అందుబాటులో ఉన్నాయి మేడం ఇలాంటి వాళ్ళకి? అంటే ప్రొడక్షన్ అవ్వలేదు, సో వాళ్ళకి ఏమైనా లోపల ఇన్నర్ ఇంటర్నల్గా ఏదైనా ప్రాబ్లం ఉంది మిల్క్ ప్రొడక్షన్ అవ్వడానికి అన్నప్పుడు ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్లు ఏమైనా అందుబాటులో ఉన్నాయా?
ఖచ్చితంగా ఆయుర్వేదిక్లో శతావరి అని ఒక హెర్బ్ ఉంది మెడిసిన్. అదేంటంటే మిల్క్ ప్రొడక్షన్ని పెంచే మెడిసిన్ అనమాట. మిల్క్ నేచురల్గా పెరుగుతుంది శతావరికి. ఇంకా చెప్పాలి అంటే యాక్చువల్లీ శ్రేష్ఠ ఆయుర్వేద నారీ రసాయనం అని ఒక అవైలబిలిటీ ఉంటుంది.
Okay ma'am.
దాంట్లో ఏంటంటే ఇదే శతావరిని గ్రాన్యూల్స్ ఫామ్లో ఇవ్వడం జరుగుతుంది. సో అది కనుక రోజు డైలీ ఒక స్పూన్ మిల్క్లో కలుపుకుని తాగితే కనుక మిల్క్ ప్రొడక్షన్ ఖచ్చితంగా పెరుగుతుంది. ఇది ఏంటంటే శతావరి, ఇది నేను చెప్పిన నారీ రసాయనం ఓన్లీ ఫర్ బ్రెస్ట్ ఫీడింగ్కే కాదు, బేబీ గ్రోత్ కోసం ఫస్ట్ నుంచి అంటే మీరు కన్సీవ్ అయిన దగ్గర నుంచి కనుక వాడగలిగితే కనుక వీళ్ళ స్టామినా బాగుంటుంది, యూట్రస్ ఇది బాగుంటుంది, బేబీ గ్రోత్ బాగుంటుంది. And at the same time పుట్టిన తర్వాత బేబీకి మిల్క్ ప్రొడక్షన్ బాగుంటుంది. అండ్ ఏదైతే స్ట్రగుల్ అవుతుందో బాడీ డెలివరీ టైంలో దాని నుంచి రిట్రైవ్ అవ్వడానికి ఆడవాళ్ళకి ఫిమేల్కి హెల్ప్ఫుల్ చేస్తుంది అనమాట. సో అది కనుక తీసుకోగలిగితే నేను చెప్పిన శతావరి గ్రాన్యూల్స్ నారీ రసాయనం, నారీ రసాయనం అంటారంటే అంత శక్తి ఉందన్నమాట దానికి. అది కనుక తీసుకోగలిగితే కనుక మిల్క్ ప్రొడక్షన్ చాలా బాగుంటుంది, ఎక్కువ మిల్క్ కూడా ప్రొడక్షన్ అవుతుంది.
నిజంగా మేడం, ఈరోజు మహిళలు అంటే పిల్లలకు పాలు ఇవ్వడం ఎంతవరకు ఇంపార్టెంట్, రాకపోతే ఎలాంటి హోమ్ రెమెడీస్ ఉన్నాయి, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఆయుర్వేదిక్లో ఎలాంటి ట్రీట్మెంట్ అందుబాటులో ఉన్నాయి, చాలా చక్కగా వివరించారు మేడం. Thank you.
నమస్తే.